ఇందిరాగాంధీ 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 ఇందిరాగాంధీ.
अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे।
సార్ ఇలా చూడండి సార్ అందరూ ఒకసారి.
జోహార్ శ్రీమతి ఇందిరా గాంధీ, జోహార్ శ్రీమతి ఇందిరా గాంధీ, జోహార్ శ్రీమతి ఇందిరా గాంధీ, జోహార్ శ్రీమతి ఇందిరా గాంధీ.
జోహార్ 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 జోహార్.
ఉండండి ఉండండి, చెప్పండి వాళ్ళు.
గాంధీ ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ.
అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే.
జోహార్ ఇందిరా, జోహార్ ఇందిరా, జోహార్ ఇందిరా, జోహార్ ఇందిరా.
జోహార్, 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 జోహార్.
స్వర్గీయ మాజీ ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఈరోజు సీతంపేట రాజీవ్ గాంధీ పార్కులో ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు మార్టిన్ లూథర్ గారు, అలాగే నగర ఎస్సీసీఎల్ చైర్మన్ అయినటువంటి బత్తిని చంద్రరావు గారు, అలాగే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పాల్గొన్నారు. ముఖ్యంగా శ్రీమతి ఇందిరాగాంధీ మాజీ ప్రధానే కాకుండా భారతదేశంలో ఒక ఉక్కు మహిళగా పేరొందడం జరిగింది. ఎందుకంటే ఇందిరాగాంధీ భారతదేశానికి తొలి మహిళా ప్రధాని. ఆవిడ తొలి మహిళా ప్రధాని అయితే ఒక లేడీ ప్రధానమంత్రి బాధ్యతలు ఎలా స్వీకరిస్తారని చెప్పి, ఎలా చేస్తారని అందరూ కూడా ఎదురు చూసే సమయంలో చాలా గొప్ప గొప్ప సంస్కరణలు ఆవిడ చేయడం జరిగింది. ఎందుకంటే బ్యాంకుల్ని అన్ని ప్రైవేట్ బ్యాంకులు ఉండి ఆ బ్యాంకుల్ని జాతీయకరణం చేసింది ఆవిడ. అలాగే రాజభరణాలు, రాజుల మీద రాజులను ఇంకా మేసం మెలతిప్పి తొడగొట్టేవారు, ఇంకా మేము రాజులు రాజులు అలా రాజభరణాలు అన్నీ రద్దు చేసి అన్నీ కూడా భారత ప్రభుత్వంలో ఆవిడ కలపడం జరిగింది. అలాగే గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి పేదలకి ఉపాధి అవకాశాలు కల్పించాలని చెప్పి గ్రామీణ ఉపాధి పథకం అని చెప్పి ఆవిడ పెట్టడం జరిగింది. అంటే ఎవరు కూడా ఆకలితో ఉండకూడదని ఆవిడ ఉద్దేశం. అంతేకాకుండా ఇరవై సూత్రాల పథకాన్ని పెట్టి పంచసూత్ర ప్రణాళిక అని చెప్పి మరి ఐదు సంవత్సరాలకు ఒకసారి రివిజన్ చేస్తూ ఇరవై సూత్రాలని చాలా గొప్పగా ఆవిడ ప్రవేశపెట్టి అన్నీ చేయటం జరిగింది. మరి ప్రపంచం అంతా కూడా ఆశ్చర్యపోయేలాగా పరిపాలన సాగించింది. మరి ఇందిరాగాంధీ అంటే ఒక ఉక్కు మహిళ అని చెప్పి ప్రపంచం అంతా కూడా కొనియాడారు. అటువంటి ఇందిరాగాంధీ మరి భారతదేశంలో లేకపోవడం అనేది చాలా బాధాకరమైనప్పటికీ కూడా మరి ఆవిడ పరిపాలించిన పరిపాలన ఈవేళకి కూడా ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకుంటున్నారు. అలాగే మన రాష్ట్రానికి వచ్చినట్లయితే మరి రాజశేఖర రెడ్డి గారు కూడా మంచి వ్యక్తి, బాగా మంచి పథకాలు ప్రజలకు ఇచ్చారని చెప్పి ప్రజలందరూ కూడా ఆయన్ని కూడా కొనియాడటం జరిగింది. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చాక రాజశేఖర రెడ్డి పథకాలకి సగం పథకాలకి తూట్లు పొడి చేసి నాశనం చేశాడు. ఆ మిగతా సగం పథకాలనే కూడా ఈ చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత వాటికి మిగతా పథకాలకి తూట్లు పొడిచి అతను నాశనం చేసాడు. ఈవేళ మరి రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలు ఏదైతే ఉచిత విద్య కానివ్వండి, ఆరోగ్యశ్రీ కానివ్వండి, వన్ నాట్ ఎయిట్ కానివ్వండి, ఉచిత కరెంటు ఇలా ఎన్నో పథకాలు ఆయన ప్రవేశపెట్టాడు. ఆ పథకాలన్నీ కూడా మళ్ళీ తిరిగి పునర్జీవం పోసుకోవాలంటే మళ్ళీ ఇందిరాగాంధీ తిరిగి వచ్చిందని మీరందరూ కూడా అనుకోవాలంటే ఈ రాష్ట్ర ప్రజలందరినీ నేను కోరేది ఒకటే, మీరు షర్మిలమ్మని, వైఎస్ షర్మిలమ్మని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేయండి. మన రాజశేఖర రెడ్డి గారి ముద్దు బిడ్డ, ఆయన ఆశయాలు ఆయన పథకాలు ముందుకు తీసుకెళ్లాలని ఎంతో పట్టుదలగా ఉన్నటువంటి వ్యక్తి. కాబట్టి మీరు ఈ ప్రజలందరూ కూడా మళ్ళీ ఇందిరాగాంధీని ఒకసారి చూడాలి, ఆ పథకాలన్నీ కూడా మనకి అంతా కూడా దక్కాలి. మళ్ళీ ఒక ఉక్కు మహిళని మనకి ఆంధ్రప్రదేశ్ కావాలనుకుంటే మరి వైఎస్ షర్మిల గారికి మీరందరూ కూడా సపోర్ట్ చేసి రాబోయే ఎన్నికల్లో వైఎస్ షర్మిలని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేయాలని చెప్పి కోరుతున్నాం. దానికి మేము అందరం కూడా కాంగ్రెస్ పార్టీ అందరూ కూడా మేము పూర్తిగా మా శక్తి వంచన లేకుండా పనిచేస్తున్నాం.